హాయ్ అండి రైతులు నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం చాలా ఏరియాలో మిరప తోటలు ఇప్పుడు పండాకు వచ్చి కొత్త చిగురు రాకుండా పూత రాకుండా ఉన్నాయి. అలాగే ఈ పండాకు ఎక్కువ వచ్చినప్పుడు మనకి ఎగురు అనేది రాకుండా అక్కడికే పైరు అనేది ఎదుగుదల ఆగిపోతుంది. ఈ వచ్చిన పండాకు పోవడానికి అలాగే కొత్త చిగురు వచ్చి అధిక పూత రావడానికి ఇప్పుడు చెప్పబోయే మందులు వారంలో రెండుసార్లు వాడండి. ఈ పండాకు సమస్య తగ్గి అలాగే కొత్త చిగురు కొత్త కాపు వచ్చేస్తుంది. అలాగే ఈ పైరు కూడా ఈ నలుపు ఎక్కువ ధనము వస్తుంది. ఈ మందులు ఏంటంటే మన ఒకటి చమత్కార్ జింక్. ఈ మిరప తోటలకు ఎక్కువ రసాయనిక ఎరువులు వేసి ఈ న్యూట్రియన్స్ లోపాలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. మనకి న్యూట్రియన్స్ లోపాల కోసము ఎక్కువ భూమిలోని పోషకాలు నశించుంటాయి. కాబట్టి రైతులు ఈ చమత్కార్ జింక్ అనేది ఖచ్చితంగా వారంలో రెండుసార్లు స్ప్రే చేస్తే ఈ పంట సమస్య అనేది చాలా తగ్గుతుంది. ఈ చమత్కార్ జింకులేకి మనకి పైన ఆకుల ద్వారా ఈ సుపీరియా ఇరవై నాలుగు ఇరవై నాలుగు సున్నా అనే కేజీ ప్యాకెట్ వాడడం వల్ల మనకి కొత్త ఆకు అనేది బాగా నీట్గా గ్రోతింగ్ చాలా బాగా వస్తుంది. ఈ చమత్కార్ జింకు ప్లస్ ఈ సుపీరియా రెండిట్లేకి మన ఈ ఫ్యాంటా ప్లస్ వాడడం వల్ల మనకి ఎక్కువ అమినో యాసిడ్స్ విటమిన్స్ ఉండడం వల్ల మనకి కొత్త ఎగురు వచ్చి కొత్త కాపు కూడా తొందరగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ విధంగా ఉన్నటువంటి మీ తోట పండాకు ఉంటే వెంటనే మీరు ఈ చమత్కార్ జింకు ప్లస్ ఇరవై నాలుగు ఇరవై నాలుగు సున్నా కేజీ ప్యాకెటు అలాగే ఈ ఫ్యాంటా ప్లస్ ఈ మూడు మందులు కలిపి వారంలో రెండుసార్లు స్ప్రే చేస్తే ఈ మిరప తోటలు అనేటివి తొందరగా పండాకు తగ్గి కొత్త ఎగురు వచ్చేదానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు వెంటనే ఈ మందులు వాడండి.